ఈరోజు లైవ్ చాలా ఫన్నీ ఉండబోతుంది, చూద్దాం.
నీకు బ్లాకా వైటా?
Black.
Okay, black. Who I'm first? ఎవరు? నేనే ఫస్ట్. ఓకే. బాగా చాంపియనా చెస్లో? బాగా పెడుతున్నావు.
ఏదో అలా.
అవునా? ఇప్పుడు పెట్టు. ఇలా వచ్చినప్పుడు ఇట్స్ డెడ్.
ఓహో, ఓకే.
పోయావు, నీ సైనికుడిని లేపేశా.
ఏంటి ఇలా అసలు?
ఎస్, ఆలోచించి పెట్టాలి. ఇంకొక సైనికుడిని లేపేశా. ఫట్ అంతే. నువ్వు కూడా తెలుసుకున్నావు బాగానే.
ఆగు, ఇంకోటి ఉంటుందిగా.
అట్లా ఏముండదు ఇది. ఇప్పుడు చూడు,
ఇప్పుడు చూడు వర్మ, అదైతే ఇంకే ఉందా?
ఇంక పారు, నీ గుర్రాన్ని లేపేశా.
Oh my god,
అది సైనికుడే, అది పోతే నాకేం పర్వాలేదు. ఏనుగుని లేపేశా.
oh my god, ఏంటి ఇంతలా?
చాంపియన్ బిల్డప్ ఇచ్చినావు చాంపియన్ అని.
ఏ నేను అనలేను అట్లా.
పెట్టు. సూపర్.
ఇట్లా చేస్తుందండి.
ఓహో, ఇలా వచ్చావా? ఆడగడితే అయిపోయింది. దగ్గర పడ్డది నీ టైం, దగ్గర పడ్డది.
పర్లేదులే.
ఈ టైం దగ్గర పడ్డది.
ఇంకా పార్ దేఖ్. Oh shit, oh my God.
అంటే నాకు సైనికుడు పోయినా పర్లేదు, అందుకే ముందు సైనికులను పంపించిన.
అయితే ఇప్పుడు చూడు. అయ్యో బాబు, వీడు చచ్చిపోయేటట్టున్నా.
పంపించు. పర్లేదు పంపించు, పర్వాలేదు పంపించు.
ఎన్ని చంపేస్తే సరే. ప్లానింగ్ మిస్ అయింది.
ఓకే, ఇది ఇది చంపనీకి లేదా? ఓకే ఓకే ఓకే,
పెట్టు, ఎక్కడ పెడతావు? చలో, ఎస్, మంత్రిని లేపేసిన. మంత్రిని లేపేసినాక ఇంకేముంటుంది?
ఏముండదా?
అయిపోయింది, దగ్గర పడ్డట్టే నీ కాలం.
పర్లేదు, ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం ఆమోదం చేస్తున్నా లేవా?
నీ కాలం దగ్గర పడ్డట్టే. అబ్బో అవునావే?
ఆహా. అసలు నాకు ఎవరిని చంపడానికి లేదా? ఎందుకట్లా?
చంపడానికి సిద్ధం చేసుకోవాలి.
పోయా మోసం.
పోయా మోసం, పోయా మోసం.
చి. ఏ ఇది ఎందుకు తీసుకోరాదు?
ఇది అడ్డం ఉంది కదా,
ఓకే,
అక్కడ ఇండికేషన్ ఇస్తుంది కదా, అది ఎక్కడ యూజ్ చేసుకోవచ్చా.
వీటిలో యూజ్ చేసుకోవచ్చు.
నేను లేపేస్తా. దగ్గర పడ్డది, ఉన్నోళ్ళంతా పోయిరుగా.
ఏడవన్నీ చంపనీకి లేదు నాకు. దారా వెనక ఖర్చు.
వెనకకు వచ్చినా వదిలేది లేదు. చెక్ చెక్,
అంటే
రాజు చెక్ పెట్టిన రాజుకు
ఏ రాజు రాజు జరగరాదా నుండి
రాజు జరగాలి,
జరగాల్సిందని వేరే తీయద్దా?
చేయరాదిగా. ఓ షట్.
అన్నీ ఓవర్ యాక్షన్ తెలియదు కదా దీనికి అనేసి.
అమ్మా సరే చూస్తా. ఎంకన్నా.
ఇక్కడ పెడితే ఓకే.
ఏహే, ఈ మాత్రమే ఉందా దీనికి?
చెక్.
అంటే
చెక్, రాజుకు చెక్ పెట్టినా. అయిపోయింది. ఓ ఇంకా ఆప్షన్ ఉందా? పెట్టు.
ఇది ఒకటేనా ఇప్పుడు?
చెక్ పెట్టినా కదా.
ఓహోహో, ఇది ఆడుతుందిరా నాతో వింత నాటకం.
ఇక్కడ పెడితే, ఇక్కడ పెడితే, ఇక్కడ పెడితే, ఇక్కడ పెడితే
ఎందుకు నా మీద అంత కుళ్ళు నీకు?
నేను లేపేయడమే.
ఆడడం రాని దాంతో నువ్వు ఇట్లా పోటీ పడడం నీకేమనిపిస్తలేదా?
సరే సరే,
నేను ఆట నేర్చుకున్నాక నీ ఆట తీస్తా.
తాట తీస్తావా? అయిపోయింది చెక్.
హే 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 హే.
అరే ఇంకా ఎవరిని, నువ్వెక్కడికి పోలేవు. అవుచ్. యా.
పర్లేదులే. అయినా ఇప్పుడు నా వైట్ నాదనుకో, బ్లాక్ నీదనుకో, అంటే గెలిచింది నేనే.
ఓకే, అంటే ఇదేందో మళ్ళీ స్టార్ట్ చేయ. 2 player
Second player.
2 players start చేయి.
దా చూసేవరా నువ్వు ఫస్ట్.
అట్లా కాదు, చిన్న అట్లా ఏ దొంగ దొంగ ఇట్లా ఎట్లుంటుందో అని ట్రై చేసిన. అంటే మనకు తెలియదు కదా.
అబ్బా, ఇదేదో డిజైన్ వేసి పెట్టినావుగా, అయినా సరే నువ్వు గెలవవు.
పర్లేదులే, ఎందుకయ్యా, నాది వైటు.
ఇప్పుడు నీకు వైటా? అరే ఓకే, నువ్వే పెట్టు. లేపేసినావా? నేను లేపేస్తా, నేను లేపేస్తా
అది ఎందుకు అట్లా చేసింది?
అంతే. ఓ తెలుసుకున్నావా?
తెలిసిపోయిందా?
లేపేస్తా. చెక్.
ఓహో, ఇదొకటి తీయాలి ఇప్పుడు మళ్ళా, వేరే ఆప్షన్ లేవా? ఏంటి ఈ చెక్కు, ఈ బ్లాక్? ఒక
ఇది దీనికి ఎదురుంగా చెక్. దీనికి అడ్డం ఎవరినన్నా పెట్టాలి, లేదంటే అన్నం తీయాలి.
ఎవరిని పెట్టాలి? ఎవరిని పెట్టొస్తుంది నాకు?
వెతకాలి, వెతికితే
ఎట్లా పెట్టాలి?
వెతుకు.
అయ్యో అసలు వాళ్ళందరూ చచ్చిపోయారు. ఏం గేమ్ ఏమో. అమ్మా స్టమక్ పెయిన్ వస్తుంది. ఏంది ఇది అసలు?
అట్లా అయిపోయింది మరి. ఎట్లుంటుంది అనుకున్నావు?
గేమ్ నేర్పించమంటే ఇట్లా ఏందో ఓవర్ యాక్షన్ చేస్తాడు కదా.
మళ్ళా నిన్ను ఓడగొట్టడమే నా పని. అబ్బా అబ్బా,
బా నువ్వు జంగల్కే బచ్చే.
చెక్ చెక్కు ముక్కుల తొక్కు, చెక్కు నీ ముక్కుల తొక్కు. మంత్రిని చంపుకున్నావు.
అవునా? ఎవడు తెలుసాడు మంత్రాన్ని.
అబ్బా అబ్బా అబ్బా, ఇట్లా కూడా చేస్తున్నావా? అయినా చీ, పెద్దోని చంపినావు, బుడ్డోని ఉంచినావు. ఓహో,
ఎందుకు పోయింది
చెక్కు నువ్వే వచ్చి చెక్కు పెట్టుకున్నావు.
చెక్క? పర్లేదులే పర్లేదులే. ఏ తెలియాలి కదా నాకు గేమ్ ఏంటో అనేది.
వద్దు, వస్తూనే ఉండు, ఏది పడితే అది.
ఏ నాకేం తెలియదు, ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
నన్ను చెక్ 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 check.
అద్దు.
ఈడ హింట్ ఇస్తుంది ఈడ, నీకు తెలియకపోతే ఏది ఏం పెట్టాను.
ఛీ. అవునా?
ఓకే, ఈడ ఈడ వస్తే నీకు ఐడియా ఇస్తుంది ఒకటి.
ఓకే ఓకే, అవునా, మంచిదే అయితే.
ఏడొచ్చినా ఐదే ఛాన్సులు ఉంటాయి, అవి ఆడ పెట్టమంటుంది.
సంక్రాంతిగా
అవి యూజ్ చేసుకుని కూడా నువ్వు
ఏమద్దు ఇక.
అవి యూజ్ చేసుకున్నప్పుడు పెట్టవు ఇక.
ఏందే ముగ్గు వేసినట్టు చుక్కలు పెట్టినట్టు వచ్చింది అదంతా.
అంతే చూడు. ఓ పక్కకు వచ్చి నిలబడ్డది.
ఏ ఘోరం ఇది.
నిన్ను ఎట్లా ఆడుకుంటా చూడు,
ఏ నేను చెప్పినా కదా అసలు గేమ్ రాని దాంతో అంత ఓవర్ యాక్షన్ చేయడం న్యాయం కాదు.
నిన్ను దింపుతా అయినా సరే, అటు ఇటు అటు ఇటు దింపుతూనే ఉంటా.
ఏం తిప్పుతూ
ఏం చెప్తుంది ఇంకా లాస్ట్కి వచ్చాక ఏం చెప్తా చెప్పు, నిన్ను ఎట్లా దింపుతా చూడు.
బా.
ఇంకోటి పెట్టుకోరాకుండా చేస్తా నేను. ఉరుకు ఉరుకుతూనే ఉండు. అయ్యో వచ్చిన టట్ టట్. అబ్బా టట్ టట్. పరిగెత్తు, పరిగెత్తనే ఉండు.
నాకు మళ్ళీ చెక్ పెడతాడు.
ఓ అయిపోయింది, అయిపోయింది కదా నీ పని.
సావురా అమ్మా దొర. అయినా చాలా చాలా కాయిన్స్ వరకు చంపినలే నేను.
బ్లాక్ విన్స్.
అదే అది చాలు నాకు, విన్ను కావాలని ఏం లేదు.
నువ్వా? ఓ my God, మస్తు హ్యాపీగా ఉన్నావుగా.
సరిపోయింది, సరిపోయారు ఇద్దరును.
ఈరోజు ఓడిపోయినావు, నేర్చుకున్న తర్వాత నన్ను నాతోటి వీడు మరి ప్రాక్టీస్.
ఏ అది ఓడిపోవడం కాదు, జస్ట్ ప్రాక్టీస్.
ఓకే సరే, నేర్చుకున్న తర్వాత నాతోటి గెలువు అప్పుడు.
సరే,
ఓకే.
ఈ గేమ్ నీకు ఏ ఏజ్ నుండి తెలుసు?